ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన సాయినాథుడు మనకు ఈరోజు ఏమి సందేశం ఇస్తున్నారో తెలుసుకుందామా? బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ఇంకా కూడా ఈరోజు నువ్వు ఈ దుఃఖానికి ఎవరైతే కారణమని అనుకుంటూ ఉన్నావో వాళ్లకు నేను తగిన సమాధానం నేను చెప్పి వస్తున్నాను తల్లి. నీ దగ్గరకు నీకు జరిగిన విషయం ఏంటో తెలియదు కదా, నేను తెలియజేస్తాను విను తల్లి. అంతవరకు కూడా నువ్వు కొంచెం వెయిట్ చేస్తావా అంటే నిద్రించకుండా ఉంటావా, నా కోసం అంటే నా మాటలు వినడం కోసం వేచి ఉండు తల్లి అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఏం జరిగింది, బాబా వాళ్ళకి ఎలా సమాధానం చెప్పారనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. సాధారణంగానండి బాబావారు మనకు మంచి మంచి మెసేజెస్ అనేది మనకు మంచి సందేశాలను పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు పంపించే సందేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అయ్యేలాగా ఒక మంచి సందేశం అండి. ప్రతి విషయంలో కూడా అంటే అండి ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక విషయంలో ఒక చిన్న విచారంలో అంటే ఒక చిన్న దుఃఖంలో మనం ఉంటూ ఉంటాము. అలాంటి దుఃఖానికి కారణమైన వాళ్ళని అది బాబా వారికి తగిన సమాధానం అనేది చెప్తారనేది మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. అలా అది ఎలా చెప్పారు, వాళ్ళు ఎదురుగా ఉన్న వాళ్ళు అంటే మనకి ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళ మటుకు సంతోషంగా ఉన్నారే, మన మీద ఏ తప్పు లేకపోయినా సరే మనం మటుకే శిక్ష అనుభవిస్తున్నామే అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళు ఎలాంటి శిక్ష అనుభవించారు, బాబా వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పారు అనే విషయం మనకు తెలియనే తెలియదండి. అలా తెలిసొచ్చిన రోజున మనం ఎంతో సంతోషిస్తామనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి బాబావారు అంటే ఒక భక్తురాలండి. అండ్ నిజంగా బాబా అంటే తనకు చాలా ఇష్టం. అంతేకాకుండా సాయినాథుడి గురించి ఎన్నో రకాలుగా తను మంచి మంచి ఉద్దేశాలను, మంచి మంచి సలహాలను, తనకు తెలిసిన విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆవిడ ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటుంది తను. నిజంగా ఆవిడ భర్తకు కూడా మామూలుగా సాధారణమైన ఒక చిన్న పనిలో ఉంటూ ఉన్నారనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆవిడ అలా ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది. రోజు ఉద్యోగానికి తను బస్సులోనే వెళ్ళి వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే బస్సులో వెళ్ళి వస్తూ ఉన్నా కూడా తనకు చాలా కష్టంగా అనిపించిన బస్సు కోసం వెయిట్ చేస్తూ స్టాండ్లో నుంచుని చాలాసేపు వెయిట్ చేసి అలా వెళుతూ కష్టపడుతూ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి తనకు ఆ జీతం వచ్చిన డబ్బులు అనేవి తనకు సరిపోకపోయినా కూడా అలాగోలా అడ్జస్ట్ చేసుకుని మనం సంసారాన్ని నెగ్గుకుంటూ వస్తూ ఉంటాం. అలాగే తను కూడా చేస్తూ ఉందండి. నిజంగా తను ఎంత జాగ్రత్త చేస్తుంది అని అంటే అండి, తనకి వెళ్ళడానికి కాళ్ళకు చెప్పులు లేకపోయినా కూడా ఆ చెప్పులు కొనుక్కునే డబ్బు అనేది తన దగ్గర ఉంటే ఇంకా పిల్లలకి ఇంకేదైనా సరే కొనుక్కోవచ్చు కదా, వాళ్ళ ఖర్చులకు అవసరం అవుతుంది కదా అని తన గురించి కూడా తను ఆలోచించదండి. అలాగ చాలా వరకు కూడా చూసి చూసి చాలా జాగ్రత్త ఉండే ఒక మనిషికి ఏమవుతుంది అని అంటేనండి, ఒకరోజు ఇలాగ తనకు ఆఫీస్లో నుండి తనకు జీతం వస్తుంది ఫ్రెండ్స్. ఆ జీతాన్ని తనకి ఆ పర్సులో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఆ బస్సులో కూర్చుని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంటికి రావడం అనేది జరుగుతుంది. అలా ఇంటికి వచ్చే దారిలో అండి, ఇంటికి వెళ్ళే దారిలో ఆ పర్స్ అనేది ఎవరో కొట్టేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ హ్యాండ్ బ్యాగ్ని కట్ చేసేస్తారండి. ఆవిడ బ్యాగ్ అనేది తగిలించుకుంటుంది కదా, ఆ హ్యాండ్ బ్యాగ్లో ఇంకొక చిన్న పర్సు అనేది ఉంటుంది. ఆ పర్సులో పెట్టుకుంటుందన్నమాట ఆవిడ. నిజంగా ఒక మెయిల్ ద్వారా చెప్పారండి ఈ విషయాన్ని, నిజంగా జరిగిన ఒక విషయం అన్నమాట. అలాగా ఇదివరకు రోజుల్లో బ్యాగ్లో ఏదైనా అలాంటివి ఏవైనా పెట్టుకుంటే ఏమీ లేవు కదా. అలాగే అప్పటికప్పుడు ఆవిడకి ఇలాగా పర్సులో పెట్టుకున్నారు అక్క నాది ఆ పర్స్ అనేది చూసుకుంటుంది. ఆ పర్స్ అనేది లేదక్క, అది బ్యాగ్ అనేది మిస్ అయిపోయింది అని నిజంగా అండి ఆవిడకి ఎంత షాక్ అయ్యిందంటే, ఆ నెలంతా కూడా కష్టపడితే వచ్చే శాలరీ కదండి అది. 1వ తారీఖు తనకు శాలరీ వస్తుంది. ఎప్పుడు కూడా అలాంటి శాలరీ అనేది ఇంటికి వచ్చి చూసుకునేసరికి లేదు. నిజంగా ఒక కాళ్ళకి చెప్పులకు ఖర్చు పెట్టుకునే ఒక డబ్బు అనేది నిజంగా అది ఆలోచించి కూడా తను చేసే ఒక ప్రతి విషయం కూడా ఎలాంటి ఒక అమౌంట్ అనేది మొత్తాన్ని ఒకేసారి పోగొట్టుకున్నానే, అయ్యో బాబా నేనేం చెయ్యాలి, ఈ నెలంతా కూడా నేను ఎలా మేనేజ్ చేసుకోవాలి, మా ఆయనకి ఏమని సమాధానం చెప్పాలి, మా పిల్లల్ని ఎలా చూసుకోవాలి. ఆయనకి ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండే పని కాదండి, చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారనమాట ఆయన. అందువల్ల డబ్బులు ఆ రోజుకు పనికి వెళ్తేనే వాళ్ళ ఆయనకి డబ్బులు వస్తూ ఉంటాయి. అలాంటిది ఆయన పనికి వెళ్తారా లేదా, రోజు ఉండే పని కాదు ఆయనకి, ఎలా మేనేజ్ చేయాలి అని చాలా విచారిస్తూ బాధపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కూడా ఆ విషయాన్ని ఇలా పర్సు పోయిందని డబ్బులు పోతే ఇంకా వాళ్ళ ఆయనకి తెలిస్తే బాధపడతారు, ఇంకా కూడా అయ్యో ఏం చేయాలి ఎలాగ టెన్షన్ పడతారని ఎవరికీ కూడా చెప్పుకోకుండా, పిల్లలకు తెలియదు, వాళ్ళ ఆయనకు కూడా తెలియదండి. ఆ నెల అంతా కూడా తను మేనేజ్ చేయాలి. అలాగే తన ఆ బాధ అనేది, ఆ దుఃఖం అనేది ఎవరికి కూడా షేర్ చేసుకోకుండా తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళ అమ్మా నాన్న కూడా అంతంత మాత్రమైన వాళ్ళేనండి. వాళ్ళకి ఏదో వాళ్ళకి ఉన్నది, లేదంటే ఏదో అమ్మవారి దగ్గర అయినా సరే ఏదో ఫ్రెండ్స్ దగ్గర కూడా అడిగి చూస్తుందన్నమాట. ఫ్రెండ్స్ దగ్గరని వెళ్తుంది, తెలిసిన వాళ్ళు ఇలాగే ఒక ఏదైనా ఒక అవసరానికి ఒక 5,000 కావాలనో ఒక 1000 రూపాయలు కావాలనో అడిగి చూస్తుంది. వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాము అదిగో ఇస్తామని అంటారు, కానీ అంత లేవు మా దగ్గర, ఇదిగో ఒక 1000 రూపాయలు ఉన్నాయనో 500 ఉన్నాయనో వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. ఎలా ఇచ్చిన డబ్బుని అంతా తను మేనేజ్ చేయలేకపోతూ ఉండేది. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలా పర్సు పోయింది, దుఃఖంలో కూర్చుని ఏడుస్తూ ఉన్న తనకు బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. తల్లి, నీ దుఃఖానికి ఎవరైతే కారణమయ్యారో, అంటే ఎవరైతే తన పర్సును కాజేశారో వాళ్ళకి తగిన సమాధానం అనేది నేను చెప్పొచ్చానమ్మా అని చెప్పి ఆ పర్సును ఎవరైతే కొట్టేశారోనండి వాళ్ళు ఆ రోజు దాంట్లో ఒక 15,000 ఉన్నాయన్నమాట.
జీతం తనకి 15,000 కూడా ఆ పర్సు ఎవరికైతే దొరికిందో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే నిజంగా పండగ చేసుకున్నారండి. అంటే ఆ 15,000 బట్టి చిన్న పిల్లలు అన్నమాట, మగపిల్లలు కాజేశారనమాట. కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఒక ఫంక్షన్ చేసుకోవడము, పార్టీలు చేసుకోవడము, అట్లాగా వాళ్ళు ఆ డబ్బును ఖర్చు పెట్టుకున్నారు. అబ్బా! ఈరోజు ఎవరి మొహం చూసామో కదా, ఇలాగ అంత డబ్బు అనేది ఇలా దొరికింది మనకు, ఇంత డబ్బు ఉంటుంది పర్సులో అని అనుకోలేదు మనం అని చెప్పేసి వాళ్ళు ఎంత సంతోషించారో దానికి హద్దులు లేవండి. అలాగ చూసి చేసుకున్నారు. కానీ కొంచెం వాళ్ళు ఆలోచించలేదన్నమాట. అయ్యో! ఈ పర్సు ఎవరిదై ఉంటుందో, వాళ్ళు ఎంత కష్టపడితే ఆ డబ్బు అనేది వచ్చి ఉంటుందో, ఇలాంటి డబ్బును మనం కాజేశామే, ఆ కష్టం అనేది వాళ్ళకే తెలియకుండా వాళ్ళు ఆ సంతోషాన్ని ఎలా అయితే పొందగలిగారో అది మట్టుకే వాళ్ళు ఆలోచించారు కానండి. అలాంటి వాళ్ళకి బాబావారు ఖచ్చితంగా తెలియజేస్తారు ఫ్రెండ్స్. అసలు కష్టం అంటే ఏంటి, ఇలా కష్టపడి సంపాదించిన డబ్బు అనేది మిస్ అయిపోతే కనుక ఎంత బాధపడతామనేది కూడా వాళ్ళకి తెలియాలి అని చెప్పి ఇంకా ఆ పిల్లలకండి, ఆ పిల్లలు ఒకరోజు అలాగా అదే బస్సులో వెళ్తూ ఉంటారన్నమాట. ఆ పిల్లలండి అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఆ పిల్లవాడికి ఇచ్చి, నాయన ఇది కరెంటు బిల్లు కట్టేసరా అని చెప్పేసి ఆ పిల్లవాడికి ఒక 2,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ 2,000 అనేది ఎవరో ఇంకొకళ్ళు వచ్చేసి కాజేస్తారనమాట. ఆ 2,000 అతనికి ఉన్నది చేతిలో 2,000నండి. అది జోబ్ ప్యాకెట్లో ఆ డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ బీ హ్యాపీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు అనేవి ఉండవండి. లేకపోయేసరికి ఆ పిల్లాడు ఎంత ఏడుస్తాడంటే, అయ్యో మా నాన్న నన్ను కొడతాడే, అసలు ఏమని బెల్ట్ తీసుకుని కొట్టేస్తాడు మా నాన్న, అసలు నేను అసలు ఏమని సమాధానం చెప్పాలో ఏం చేయాలో అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లవాడికి ఒక ముసలి అతని రూపంలో అండి అక్కడ బయట కూర్చుని ఏడుస్తూ ఉంటాడు ఆ పిల్లాడు. ఇంటికి కూడా వెళ్ళలేడు అన్నమాట. వెళ్తే మా నాన్నకి ఏమైనా సమాధానం, కరెంటు బిల్లు కూడా కట్టావా లేదా అని నాన్న అడుగుతాడు. నాన్నకి పర్సు పోయిందని చెబితే ఆయన తిట్టడం కాదు కదా కొడతాడు నన్ను అని చెప్పి భయపడిపోయి అక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర అక్కడే బయట కూర్చుని పోతాడండి. అప్పుడు ఒక ముసలాయన రూపంలో, నాయన ఏమైంది, ఎందుకు ఇలా విచారంగా ఏడుస్తున్నావు అని అంటే, నా డబ్బులు ఎవరో కాజేశారండి, నేను ఇలా కరెంటు బిల్లులు కట్టమని నాన్నగారు ఇచ్చారు, నేను ఇప్పుడు కట్టలేకపోతున్నాను, నా డబ్బులు ఎలా తిరిగి వస్తాయి, నేను ఎంత కష్టపడి మా నాన్న ఎంత కష్టపడి ఇస్తే నాకు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు, నేను వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పాలి కదా అని వాళ్ళ కష్టమని వస్తేనే ఆ దాంట్లో ఎంత బాధ ఉంది అనేది ఆ పిల్లవాడికి తెలుస్తుందండి. నిజంగా నాయన నీ డబ్బులు ఇలా పోయాయి అని బాధపడుతున్నావే, ఇలాగే ఒకరోజు నువ్వు బస్సులో ఒక ఆవిడ పర్సు అనేది నువ్వు కాజేశావు, అందులో 15,000 ఉన్నాయి, నీకు పోయింది కనీసం 2,000 మాత్రమే కదా, నువ్వు ఇలా 15,000 నువ్వు కాజేసి చక్కగా పండగ చేసుకున్నావే కానీ ఆ బిడ్డ ఎంత కష్టపడి ఉంటుంది, ఆ పిల్లకి ఎన్ని వచ్చాయి ఆ డబ్బులు అన్నీ చెప్పి నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి ఆ పెద్ద ఆయన కూర్చుని మాట్లాడుతుంటే నిజంగా అండి తిరిగి చూస్తాడనమాట. అయ్యా మీరు ఎవరు, ఇలా ఎందుకు ఇవన్నీ మీరు నాకు ఎలా తెలుసు మీకు అని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడుతూ తిరిగి చూసేసరికి ఆ పక్కన ఎవరు ఉండరు ఫ్రెండ్స్. నిజంగా ఆ పిల్లవాడికి అప్పుడు అర్థమవుతుందనమాట. 2000 పోతేనే మనం ఇంత బాధపడ్డామే కానీ ఆమె ఖర్చులుగాని ఉంచుకున్న సంపాదించిన డబ్బు అది అంతా ఆ పెద్ద ఆయన క్లియర్‌గా చెప్పాడు కదా! చెప్పినప్పుడు ఆ పిల్లవాడికి అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇంకా జీవితంలో మనం ఇలాంటి దొంగతనాలు అనేవి మనం చేయనే చేయకూడదు. చాలా తప్పు చేశానని చెప్పేసి ఆవిడ ఆ అడ్రస్ తెలుసుకుని మరి వెళ్ళి, అమ్మ ఇలాగ నేను చాలా పొరపాటు చేశాను. తెలుసో తెలియకో ఇలా చేశాను. ఆ డబ్బు అనేది ఎలాగైనా సరే నేను కొంచెం కొంచెంగా మీకు తిరిగి ఇచ్చేస్తాను. అందుకని అంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేశాను అందరూ కలిసి. ఆ పిల్లవాడు కూడా అంత డబ్బు ఒకేసారి తీసుకొచ్చి ఇవ్వలేడు కాబట్టి అలాగే వెళ్ళి ఆవిడకి వెతుక్కుంటూ వెళ్ళి సారీ చెప్పేసి చక్కగా ఆ డబ్బులు మళ్ళీ కొంచెం కొంచెంగా ఆవిడకి తిరిగి ఇస్తానని చెప్పి. నిజంగా అండి, ఏదైనా సరే ఒక కష్టం అనేది మనం మన దాకా వస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. చాలామంది అంటూ ఉంటారు మాటలతో ఎన్నైనా చెప్పేయొచ్చండి అని, ఆ కష్టం బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఆ పిల్లవాడికి ఆ రోజు ఆ దొంగతనాలు జోలికి అతను వెళ్ళనే వెళ్ళలేదన్నమాట. ఇలాగండి మనందరికీ తెలుసు, మనం ఏదో ఒక దుఃఖంలో ఉన్నప్పుడు దానికి తనకు తగిన సమయం వచ్చినప్పుడు బాబా వాళ్ళకి బుద్ధి చెప్పి వస్తారు అని చెప్పేసి మనకు తెలుసు అన్నమాట. అలాంటి ఒక విషయాన్ని ఆ భక్తురాలికి తెలియజేసి బాబా చక్కగా ఆవిడకి బుజ్జగించి నిద్రపుచ్చి, అమ్మా నీ డబ్బులు నీకు తిరిగి వస్తాయి, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాను అని చెప్పి ఆవిడకి తగిన సహాయం కూడా వాళ్ళ ద్వారా ఎలా అయితే అమౌంట్ రావాలో అలాగే తిరిగి వచ్చేస్తుంది తల్లి అని చెప్పేసి ఆవిడకి నిద్రపుచ్చి వెళ్ళిపోయారండి. నిజంగా ఒక మనిషి మన పక్కన కూర్చుని మనకి ఎంత ఓదార్పునిస్తారో అంత బాగా సాయినాథుడు మనతో మాట్లాడుతూనే ఉంటారండి. ఒకసారి మనం ఆయన్ని గమనించగలిగితే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనకు తెలియదు ఫ్రెండ్స్, సాయినాథుడు మన పక్కన ఉన్నారో లేదో అని. ఈరోజు పడుకునేటప్పుడు నిజంగా మనం ఆయనతో మాట్లాడితే మనం సాయినాథుని పక్కనే ఉంటారండి. ఆయన మన మాటలు వింటున్నారు, వినిపిస్తున్నారు మనకు వీడియో అని మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మనకు బాబావారు మనతో ఉన్నట్లు ఖచ్చితంగా మనకు అర్థమవుతుందండి. మనం గనక వినగలిగితే గనక బాబా మనల్ని ఎప్పుడు ఓదారుస్తూనే ఉన్నారండి. అయితే ఈ వీడియో మీకు ఎంతగా ఎలా అనిపించింది? నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కాదు. మరలా మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరలా మరో చక్కని వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.